హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను ఎర్రపప్పు చేస్తాను. ఇంకా ముందుగా అయితే గిన్నె పెట్టుకొని నూనె పోసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అట్లనే కొంచెం ఎల్లు వెల్లుల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు ఇంకా ఉల్లిగడ్డలు అండి. ఇంకా తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నానండి. అన్నీ వేసుకొని కలుపుకున్నాను ఒకసారి మంచిగా అన్నీ కలగలిసేదాకా కలుపుకొని కొంచెం పసుపు అయితే వేసుకున్నానండి నేను ఇక్కడ. పసుపు వేసుకున్నాక మొత్తం కలుపుకున్నా. కొంచెం ఆ పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకున్నా ఫ్రెండ్స్. ఇంకా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాతనైతే నేనైతే నానబెట్టుకున్న ఎర్రపప్పు వేసుకున్నానండి. రెండుసార్లు కరిగి నేను ఎర్రపప్పు అయితే నానబెట్టిన ఫ్రెండ్స్. ఆ పప్పు కూడా వేసేసుకున్నానండి. పప్పు కూడా నూనెలో మంచిగా ఫ్రై కావాలండి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాతనే మనం టమాటా ఇట్లా వేసుకోవాలండి. మనకు నూనెలోనైతే ఫ్రై అయితే జల్దీ పప్పు అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. అందుకోసమని నూనెలోనే చాలాసేపు ఫ్రై చేయాలండి పప్పుకైతే. ఇక్కడైతే పప్పు వేసుకో కొంచెం కొత్తిమీర అయితే వేసానండి నేను. కొత్తిమీర వేసినాక ఇంకా తర్వాత కలుపుకున్నానండి. కింద అంటిపోతుంది కదా ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం. ఇంకా అది మొత్తం అయితే కలుపుకున్నాను నేను మంచిగా. కలిపిన తర్వాత కొంచెం టమాటాలు అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. నేను ఇంట్లో ఇంట్లోనే పప్పులో టమాటాలు వేసుకున్న తర్వాత టమాటాల మీద కొంచెం ఉప్పు అయితే వేసిన నేను. ఆ ఉప్పు వాటర్కి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా టమాటాల మీద ఉప్పు వేస్తే ఇంకా ఉప్పు వేసి ఆ పప్పుని తీసి టమాటాల మీదనైతే వేసిన. ఎందుకంటే టమాటాల మీద వేస్తే అది మొత్తము తొందరగా మగ్గిపోతుంది, ఇంకా పప్పు కూడా అంటిపోకుండా ఉంటుంది కదండి. అందుకోసమైనైతే నేను అట్లనే వేసిన. ఇంకొంచెంసేపు అయితే మూత పెట్టుకున్నా. మూత పెట్టుకున్న తర్వాత ఇక తీసి చూస్తే కొంచెం అయితే వాటర్ వచ్చినాయి. వాటర్ వచ్చిన తర్వాత నేనైతే కొంచెమే కారం వేసుకున్నాను. ఎందుకంటే నేను పచ్చిమిరపకాయలు ఎండు మిరపకాయ కూడా వేసుకున్నా కదా, అందుకోసమనైతే నేను ఇంకా ఎక్కువ కారం వేయలేదు. పప్పు కమ్మగా ఉంటుంది కదా తీయగా ఉంటేనే. ఇంకా కారం ఉంటే అసలు పప్పు టేస్ట్ అయితే ఉండదు కదా, అది అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం కలుపుకున్న తర్వాత నేనైతే వాటర్ అయితే వేసుకున్నాను. అందులోనే పప్పు నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయండి, అవి మంచి నీళ్ళే, అందుకోసమని నేను అట్లనే వేసిన. ఇంకా పప్పుతో పాటు అలాగే వేసేసాను వాటర్ కూడా. మంచి పప్పు అయితే ఉడికింది. ఉడికిన తర్వాత నేను లాస్ట్లోనైతే కొంచెం కొత్తిమీర వేసిన. పప్పు అయితే నేను గ్యాస్ స్టవ్ కట్టేసుకున్నానండి. పప్పు అయితే మస్తు టేస్ట్ వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి.
మా వీడియోలను చూడండి ఫ్రెండ్స్, ఎవరు చూస్తేనే లేరు. మా కర్రీ మీకు నచ్చినట్లయితే మా పప్పు కూర లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మా పాప గురించి అయితే నేను టిఫిన్ బాక్స్ కట్టినండి. అన్నం, పప్పు, ఇంకా పెరుగు మూడైతే కట్టి పెట్టిన. ఇంకా పాపకైతే టైం అయిందనేసి నేను టకటక పని చేసుకున్నాను అండి. ఇంకా అంతే ఫ్రెండ్స్. మా వీడియోకి అయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. Thank you friends. Bye.